మన శరీరధారియే ఉన్నాం, అవునా? మీ శరీరం ఉందా లేదా? శరీరధారియే ఉన్నాం. కాబట్టి ఆదాము పోలిక మనం ఉన్నాం బహిర్గతంగా చూడటానికి. మనం ఎవరి పోలిక ముందు? ముందు ఎవరి పోలిక? ఆదాము పోలిక. ఆదాము పోలిక. ఆదాము పోలికలో మొట్టమొదట దేవుని పోలిక కూడా ఉంది ఆయనలో, ఆదాములో. ఎప్పుడైతే ఆజ్ఞ మీరాడో దేవుని పోలిక పోగొట్టుకున్నాడు, అంటే దేవుని ఆత్మ పోగొట్టుకున్నాడు. ఒకడే కట్లాగా మిగిలిపోయాడు, ఒక జీవించే ప్రాణి మాత్రమే. అట్లాగే మనం కూడా దేవుని పోలికను అనగా పరిశుద్ధాత్మను పోగొట్టుకుంటే, దేవుని ఆత్మను పోగొట్టుకుంటే మనం కూడా కట్లాగా మిగిలిపోతాం, ఒట్టి శరీరధారులమే. శరీరధారులైన మనకు దేవుని ఆత్మ ఖచ్చితంగా కావాలి. అదే దేవుని పోలిక. దేవునికి స్తోత్రం. ఆదాము పోలిక ఏ విధంగా సృష్టించబడ్డామో అట్లాగే దేవుని పోలిక కూడా మనలో ఉండాలి. దేవుని పోలిక లేకపోతే ప్రియులారా మనం దేవుని కార్యాలు చేయలేం. దేవుని పోలికైన పరిశుద్ధాత్మ మనలో లేకపోతే దేవుని కార్యాలు చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే మట్టి నుండి పుట్టిన వాళ్ళ మనం చివర తిరిగి మన్నైపోతాం. మరి మీ ఆత్మ ఎక్కడికి పోతుంది, ఎడిపోతుందో ఎవరికో తెలియదు. దేవుని వాక్యం ప్రకారం, దేవుని మాట ప్రకారం, దేవుని పోలికగా మనం జన్మించితే ప్రియులారా, దేవుని పోలికగా మనం జన్మించినట్లయితే ప్రియులారా, మనం నివాసము దేవుని దగ్గరే, భూలోకంలోనూ దేవుని దగ్గరే ఉంటాం, దేవుని రాజ్యంలో కూడా దేవుని దగ్గరే ఉంటాం. ఎప్పుడు దేవుని పోలికగా మనం జన్మించినప్పుడు ప్రియులారా అదే నూతన జన్మ.